మల్లీశ్వర్కి, మల్లీశ్వర్కి, కుక్కల జాన్ రెడ్డిని, కుక్కల జాన్ రెడ్డిని, కుక్కల జాన్.
ఆధిపత్యం ఎక్కువ జరుగుతున్నందువలన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. ఈ మల్లేశ్వరి పైన ఎవరైతే జానారెడ్డి లవ్ చేసి ఇట్లా హింసించి నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి అమ్మాయిని మోసగించి మరో పెళ్లికి సిద్ధమయ్యి చేసుకున్నాడు. చేసుకున్నందున అతను ఇప్పుడు ఈ అమ్మాయి మల్లేశ్వరి ప్రేమించినందుకు, అతను పెళ్లికి చేసుకున్నందుకు అతను ఆవేదన చేసి ఆమెను హింసించి, శిక్షించి మాట్లాడి నేను చేసుకోను, కుల ఒక జాతికి ఎస్సీలకు చెందిన వ్యక్తివి అని చెప్పి ఆమెను ఎక్కువ గురి చేసి మనస్వేదన చేసి ఆమెను ఆత్మహత్య చేసుకున్నది. ఆ ఆత్మహత్య చేసుకున్నందుకు అతని పైన పోలీసు ప్రొటెక్షన్ కూడా ఎప్పుడు ఎమ్మడి అరెస్ట్ చేసి శిక్షించాలి. ఆ జానారెడ్డిని ఈ రెడ్ల ఆధిపత్యాన్ని కొనసాగకుండా పోలీసులు ఎమ్మడే అరెస్టు చేయాలని చెప్పి ఈ మనశ్శాంతికి గురైన ఆత్మహత్య చేసుకున్న మల్లేశ్వరికి మన శాంతి కూర్చాలని చెప్పి మన చిన్నంబావి మండలి తరఫున, ఎమ్మార్పీఎస్ తరఫున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎప్పటి గవర్నమెంట్ రెడ్ల ఆధిపత్యం ఉంది కాబట్టి నల్గొండ జిల్లాలో మినిస్టర్లు ఉండరు. ఆ మినిస్టర్ల కూడా హెచ్చరించ చేస్తున్నాం. కృష్ణమాదిగ కూడా ఈ పిలుపుకు ఎప్పుడైనా మద్దతు ఉంటారు. స్త్రీల పైన ఎక్కడ హాని జరిగినా, కొల్లాపూర్లో కూడా, కుంటలో మీద అత్యాచారం జరిగినా, ఏ స్త్రీ కూడా ఎట్లా అయినా కూడా అన్న ఎప్పుడు ఏ పిలిపించినా కూడా అన్ని పోరాటాలు దండోర తరపున పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన కూడా ఆధిపత్యం ఎక్కువ జరుగుతుంది. ఈ రెడ్లకు హెచ్చరిక ఇస్తున్నాం. ఈ ఆధిపత్యం లేకుండా మినిస్టర్లు తొలగిపోవాలని చెప్పి ఈ ఆధిపత్యంలో ఎప్పుడు పునరుద్ధరిస్తా గురి చేసి పోలీసులు ప్రొటెక్షన్ పెట్టుకొని అరెస్టు చేయకుండా అతనిని 24 గంటల్లో అరెస్టు చేస్తామని చెప్పి డిఎస్పీ గారు అంటారు. ఆ అన్న కూడా, ఆ డిఎస్పీ కూడా స్పందించలేకపోతున్నాడు. ఇప్పటికి అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పి, ఉరి శిక్ష చేయాలని చెప్పి తొందరనే కోర్టుకు సబ్మిట్ చేయాలని నా సభాముఖంగా చెప్తున్నా. ఈ చిన్నమామల తరఫున ఈ మల్లేశ్వరికి శాంతి కలగాలని. జోహార్ మల్లేశ్వరి.
అయినటువంటి మల్లేశ్వరి గారి పైన కులానికి చెందినటువంటి కుక్కల జాన్రెడ్డి గారు, కుక్కల జాన్రెడ్డి చాలా దారుణంగా వ్యవహరించినటువంటి తీరు సరైనది కాదు. కాబట్టి చట్టాలు ఎవరి చుట్టాలు కావు. వారికి చట్టాలు కఠినంగా వేసి ఉరిశిక్ష అమలు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కాబట్టి మల్లేశ్వర్ గారికి న్యాయం జరగాలంటే కుక్కల జాన్రెడ్డి గారికి ఉరిశిక్ష వేసే వరకు పోరాటాలు రాష్ట్రంలో జరుగుతూనే ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.